న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావడానికి ఏం చేయాలి, ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి, అది తెలుసుకుందాం ఇవాళ. First and foremost me ovulation period and fertile విండోని తెలుసుకోండి. ఓవ్యులేషన్ మనం ఎలా చెక్ చేసుకుంటాము అంటే, మీరు పీరియడ్ సైకిల్లో అంటే 30 డేస్ సైకిల్ అయితే దాంట్లోంచి 14 డేస్ సబ్ట్రాక్ట్ చేయాలి. సో అరౌండ్ 16th day మీకు ఓవ్యులేషన్ అవుతుంది. సో ఈ ఓవ్యులేషన్ డేట్కి 2 to 3 days ముందు, 2 to 3 days తర్వాత మనం ఫర్టైల్ విండో అంటాం. ఈ టైంలో మీరు ఖచ్చితంగా ఇంటర్కోర్స్ అన్నది చేయాలి. రోజు చేయనవసరం లేదు, కానీ at least alternate days and on the day of ovulation ఖచ్చితంగా చేయాలి. So first and foremost important point వచ్చేసి ఫర్టైల్ విండోలో రెగ్యులర్ ఇంటర్కోర్స్ అన్నది ఖచ్చితంగా చేయాలి. సెకండ్ పాయింట్ వచ్చేసరికి మీకు అండర్లయింగ్ మెడికల్ కండిషన్స్ ఏమైనా ఉన్నాయా తెలుసుకోండి. కొంతమందికి థైరాయిడ్, తర్వాత ప్రోలాక్టిన్ అన్న హార్మోన్స్ ఎక్కువ తక్కువ ఉంటాయి. ఇలాంటి వాళ్ళకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావటం కష్టమవుతుంది. సో కొన్ని టెస్టులు, బేసిక్ టెస్టులు చేయించుకుని అలాంటి కండిషన్స్ ఏమైనా ఉంటే దానికి ట్రీట్మెంట్ తీసుకోండి. Third point, healthy life style maintain చేయటం. హెల్తీ లైఫ్ స్టైల్ అంటే ఏంటి? A good diet, a balanced diet with fertility boosting foods తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అడిక్వేట్ వాటర్ తాగాలి, 3 liters water every day. Next point, healthy life స్టైల్లో మనం కాన్సన్ట్రేట్ చేయాల్సింది రెగ్యులర్ ఎక్సర్సైజ్. ఇప్పుడు సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువైపోతుంది, దాన్ని కాంబాట్ చేయడానికి మనం రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయాలి. అంటే వారంలో అట్లీస్ట్ 3 to 4 days మీరు ఎక్సర్సైజ్ అన్నది చేయాలి, 30 to 60 minutes. ఇది వాకింగ్ అయి ఉండొచ్చు, జాగింగ్ అయి ఉండొచ్చు, డాన్స్ అయి ఉండొచ్చు, యోగా, ఇలాంటివి ఏదైనా సరే ఒక 3 to 4 days వీక్లో మీరు ఎక్సర్సైజ్ చేయండి. Last point, most important life స్టైల్లో మనకి ఆల్కహాల్ అండ్ స్మోకింగ్ అన్నది కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. కొంతమందికి కంప్లీట్గా అవాయిడ్ చేయడం కష్టం అవుతుంది. సో అలాంటి వాళ్ళు బేసిక్ బేర్ మినిమంకి తగ్గించుకోవటం చాలా ఇంపార్టెంట్. హెల్తీ లైఫ్ స్టైలే కాకుండా నెక్స్ట్ పాయింట్ మనం కాన్సన్ట్రేట్ చేయాల్సింది స్ట్రెస్. కొంతమందికి infertility అంటే సంతానం లేదన్నదే ఒక పెద్ద స్ట్రెస్, కానీ ఆ స్ట్రెస్ మూలంగా కూడా మనకి సంతానలేమి పెరగొచ్చు. సో స్ట్రెస్ని కంట్రోల్ చేయడానికి ఏమేమి చేయొచ్చు? కొంతమందికి మెడిటేషన్, కొంతమందికి హాబీస్ ఫాలో అవడం అంటే మ్యూజిక్ నేర్చుకోవటం, లేదా పెయింటింగ్ చేయటం, లేదా ఇంకొంతమంది మూవీస్ చూడటం, ఇలా ఏదైనా సరే మీరు ఒక రీతిలో స్ట్రెస్ అనేది తగ్గించుకోవాలి. ఇలాంటి టిప్స్ ఫాలో అయితే మీకు ఖచ్చితంగా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ పెరుగుతాయి.